మనము మన కడప టౌన్లో <clears throat> అమ్మవారి ఉంది. ఈ అమ్మవారి శాలకు ఇవాళ ఒక దేవత, లోపల దేవత అవతారం బాగా చేసినారట డెకరేషన్తో, కూరగాయలతో. ఇప్పుడు మనం అమ్మవారి శాల వెళ్తున్నాం, చూస్తున్నానండి. శ్రీ ఆర్యవైశ్య సంఘం కడప. ఇప్పుడు అమ్మవారి లోపల వెళ్తున్నాము. ఇక్కడ Shambhavi avatharam ఉందంట. ఇప్పుడు టెంపులే వెళ్తున్నాము, చూస్తున్నానండి. ఇది అమ్మవారి శాల. వర్షం పడుతున్నది, అయినా ఏమంటే మనకు వీడియో ముఖ్యంగా తీస్తామని ఇస్తున్నాను. జై Shambhavi మాత, జై Shambhavi మాత. అత్యంత పెద్ద ముఖద్వారం అండి, చాలా పెద్దవి. ఇంకా వాకిలు చూడండి ఎంత పెద్దయ్యో. ఇప్పుడు ఇక్కడ ఇదో చూడండి, ఇంకా కూరగాయలతో రకరకాలు చేసిండారు. ఇదిగో శ్రీ Shambhavi దేవి అలంకారము. ఇది ఒక కూరగాయలతో చేసినారు చూడండి డిజైను, ఎంత డిజైన్ చేసినారో. అమ్మవారి దగ్గర వెళ్తాం మనము. చూడండి, ఇదిగో Shambhavi అమ్మవారి తల్లి, దర్శించుకోండి. మీరు నిలబడితే బాగుంటుంది. స్వామి, ఈరోజు ఏం అలంకారం స్వామి?
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా మూడో శుక్రవారం నాడు ప్రతి సంవత్సరము కూడా ఈ కూరగాయలతో శాకాంబరి అలంకారం అని చెప్తారు. ఈ శాకాంబరి అలంకారం పొద్దున్న తెల్లవారుజామున 3 గంటలకు అమ్మవారికి క్షీరాభిషేకం జరిగింది. తదుపరి అమ్మవారికి ఈ యొక్క కూరగాయల శాకాంబరి అలంకారం జరగబడింది. ఈ కూరగాయల అలంకారం చేసిన తర్వాత ఉభయదాలకు పూజ చేసి అమ్మవారికి ఇక్కడ కుంకుమ సామూహికంగా మహిళలు అందరూ కూడా సామూహికంగా మహిళా మండలి వాళ్ళు కుంకుమార్చన చేసినారు. ఈరోజు విశేషము. మన రాత్రి కూడా ఇప్పుడు సాయంత్రం 8 గంటలకు మహామంగళారతులు జరుగుతాయి. ఇది విశేషం ఈరోజు.
Thank you స్వామి. చూడండి ఫ్రెండ్స్, ఇది అమ్మవారు చూడండి, దర్శించుకోండి. ఆల్ వెరైటీస్తో మునక్కాయలతో సహా ఎంత డిజైన్ చేశారంటే ఫస్ట్ టైం నేను ఈ మారి చూడడం. పైన కరివేపాకుతో చేశారండి, పైన అంతా కరివేపాకు. ఆల్ వెరైటీస్ వెజిటేబుల్స్ అన్నీ చేసినారు చూడండి.
తల్లిని దర్శించుకోండి ప్రతి ఒక్కరు. ఆఖరి మెల్ల మాలలు కూడా వెజిటేబుల్స్ బాగా తయారు చేస్తారు చూడండి. వంకాయలతోనూ, కీరకాయలతోనూ, <clears throat> బెండకాయలతోనూ, కాకరకాయతోనూ రకరకాల రకరకాలుగా చేశారు చూడండి. నిమ్మకాయలతోనూ, క్యారెట్తోనూ. ఇది అమ్మవారి పాదాలు దర్శించుకోండి. ఇక్కడ శక్తిపీఠం చూడండి, దర్శించుకోండి. కుంకుమ చేసే శక్తిపీఠము. Shambhavi దేవత తల్లి శరణం శరణం. ప్రతి ఒక్కరిని చల్లగా కాపాడు తల్లి. జై Shambhavi, జై Shambhavi, జై Shambhavi. ఇక్కడ లోకల్ కూడా ఇది ఇక్కడ ఎలిఫెంట్లు, పీకాక్స్ ఇవి మన బయట కూరగాయలతోనే తయారు చేస్తామండి, పండ్లతోనే. ఇక స్వాగతం చెప్పిన అమ్మవారు ఉంది కదా చూడండి. ఇక్కడ అమ్మవారి మెల్ల కూడా నిమ్మకాయలతో వేసిండారు అంతా కంప్లీట్గా చూడండి. ఇక్కడ మన మట్టికాయలు, ఇదిగో ఇక్కడ గంజి వంకాయలు, ఇక్కడ వచ్చేసి మన పొడుగు వంకాయలు, ఇక మట్టికాయలతోనే రౌండ్గా ఎలా వేసారు చూడండి. ఇక్కడ శ్రీ సీతారామ లక్ష్మణ హనుమాన్ సన్నిధి. జై సీతారామ, జై సీతారామ. సీతారామను దర్శించుకోండి. జై సీతారామాంజనేయ, జై సీతారామాంజనేయ, జై సీతారామాంజనేయ. ఇక మన మెయిన్ విగ్రహాలు సీతారామని దర్శించుకోండి. ఇక కింద వచ్చి మన ఊరేంపుకు వచ్చే విగ్రహాలు. అది మన హనుమన్న పక్కన ఉన్నాడు చూడండి. జై హనుమాన్, శ్రీరాముడు, జై సీతారామాంజనేయ. ఇదిగోండి హారతి తీసుకోండి. శ్రీ నగరేశ్వర స్వామివారి సన్నిధి. ఇక్కడ కూడా స్వామివారికి మన దండల మాదిరిగా అంత వెజిటేబుల్స్ తయారు చేస్తారండి. ఇది మన గణనాథుడు. ఇక్కడ మన పీకాక్స్ చూడండి, ఇక్కడ పీకాక్స్ ఉన్నాయి. ఇక్కడ మన సుబ్రహ్మణ్య స్వామి చూడండి, దర్శించుకోండి. జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శరణం శరణం, జై సుబ్రహ్మణ్య స్వామి శరణం శరణం, సుబ్రహ్మణ్య స్వామి శరణం శరణం.
అంతే అంతే అంతే.
ఓకే స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది మన గణనాథం ఉన్నది చూడండి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానపద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఇది పార్వతీ పరమేశ్వర చూడండి, దర్శించుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి, ఈరోజు పరమశివునికి ఏ అవతారం స్వామి?
అర్ధనారీశ్వర అలంకారం చేశారు.
అర్ధనారీ
గంధము విభూతి రెండు కలిపి చేశారు. ఓ పక్క గంధం ఉంటుంది, ఓ పక్క ఇది విభూతి ఉంటుంది.
అంటే మరి ఏమైనా సోమవారం విశేష పూజలు ఎట్లా ఉంటాయి స్వామి?
సోమవారం కూడా అభిషేకాలు ఉంటాయి. ప్రతి సోమవారము తెల్లవారు 4 గంటలకే మహాన్యాసం ఏకాదశి అభిషేకం ఉంటుంది. ప్రతి సోమవారం ఉంటుంది.
అంటే మనం ముందు వచ్చి కలచాలా స్వామి ఇక్కడ ఏమైనా టెంపుల్లో ఎవరైనా అభిషేకం చేయించుకోవాలంటే?
ముందుగా వచ్చి, ముందు రోజు చెప్పినామంటే వాళ్ళ ముందు రోజు వచ్చి డబ్బులు ఇది అయ్యవారికి డబ్బులు ఇస్తే అభిషేకం చేస్తాం. ముందు రోజు వచ్చి చెప్పినారంటే మేము అభిషేకం చేస్తాం, వాళ్ళ గోత్రం మీద అభిషేకం చేస్తాం.
ఓకే సార్.
ముందు రోజు వచ్చి.
ఓం నమ శివాయ. చూసారు ఫ్రెండ్స్, మరిన్ని డీటెయిల్ కోసం మన వీడియో చూస్తుండండి. ఓం నమ శివాయ.